BHAAVATH MEDIA news కి స్వాగతం. నాగుల పంచమి సందర్భంగా అంబర్పేట తిరుమల నగర్ మెయిన్ రోడ్ లోని శ్రీ రేణుకా ఎల్లమ్మ నాగలక్ష్మి దేవాలయంలో భక్తులు నాగదేవతకు పాలు సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రజిత, రాంపల్లి, లీల, వల్లి, మాధవి, పద్మ, ప్రవీణ, సిహెచ్ శ్రీనివాస్, కట్టెల నర్సింగ్రావు, నాంపల్లి జైహింద్, భాగ్యమ్మ, భారతి, పోలినేని రామ్మోహన్, మాలతి, ఉప్పు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఆగండి. అయ్యిందా మీది? మీది అయ్యిందా?
ఫోన్ పెట్టుకున్నావు కదా, జర జబ్బర్లు అంటావు అయ్యావా దగ్గర ఉంది కదా.
కొబ్బరికాయలు బయట పెట్టండి. అవి
Thank you అన్న.
ఇంకొకటి రెండు చూడు భారతి.
పిల్లలకి నూనె ఎట్లా అమ్మ పడతాయి. ఇప్పుడు మూత పెట్టు. అమ్మ కళ్ళకు నీళ్ళు రాసుకో.
ఉండు ఒకటి దగ్గర పక్క ఇక్కడ రాను. సగం అక్కడ కూర్చుని ఇక్కడ వేసేయండి. ఇక్కడ తిరగండి అందరు, ఇక్కడ తిరగండి. ఓమ్మ అందరు ఇక్కడ తిరగండి. తిరిగినట్టు పబ్లిక్ వచ్చింది అన్నట్టు ఇప్పుడు.
శ్రీ అమ్మవారి ఆశీర్వాదం. నేను రజితను. మేము ఇక్కడనే పక్కకే ఉంటాము. చాలా రోజుల నుంచి గుడికి వస్తున్నాము. యాభై సంవత్సరాలు అవుతుంది మేము ఈ గుడికి వస్తున్నాము. యాభై సంవత్సరాల నుంచి పుట్ట ఉంది.
పుట్ట ఉంది.
చాలా పెద్ద పుట్ట, చాలా మంచి. రెండు పాములు ఉంటాయి, సర్పాలు, పెద్ద సర్పాలు ఉంటాయి. మాకు ప్రతి నవ ఈ నవరాత్రులలో కనబడతాయి. నాగుల చవితి, నాగుల పంచమి రోజు కూడా మాకు, మేము ఇదంతా పని చేసుకుంటుంటే అప్పుడు కనబడతాయి మాకు. ఎప్పుడు కూడా మేము దర్శనం చేసుకుంటుంటాము. ఈ రోజు ఇంతమంది వచ్చిండ్రంటే ఎంత భక్తి ఉంటే, ఎంత అమ్మవారి దయ ఉంటే వాళ్ళకి ఇంతమంది వస్తారు. మీరే గమనించండి. చాలా మంచి నమ్మకమైన అమ్మవారు. ప్రతి సంవత్సరం నాగుల చవితి, నాగుల పంచమి,
దసరా,
అమ్మవారి అమ్మవారి నవరాత్రులు, అమ్మవారి వార్షికోత్సవము, ఇప్పుడు ఆగస్టు వచ్చే నెల పద్నాలుగో తారీఖు
నవరాత్రి వార్షికోత్సవం
సార్ ఒక్క నిమిషం.
వార్షికోత్సవం కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తాము. ప్రతిదీ కూడా ఏదైనా ఆమె ఆశీర్వాదంతో చాలా పెద్ద ఎత్తున చేసుకుంటున్నాము. ఆమె చాలా మహిమ గల తల్లి. ఇంతమంది కోరికలు తీరుస్తుందంటే మీరే అర్థం చేసుకోండి. చాలా మంచి తల్లి. మాకు డెవలప్ చేసుకునేటట్టుగా వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ కావాలా.
చేసుకునేటట్టు చేయండి.
గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేయాలి.
మేము గవర్నమెంట్ పర్మిషన్ పర్మిషన్ కావాలి, గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. మాకు ఈ షెడ్డు నవరాత్రులల్లా మేము చండీ హోమాలు చేస్తాము.
వర్షం వస్తే
చండీ హోమాలు చేసేటప్పుడు పైనుంచి నీళ్లు పడుతుంటే చాలా ఇబ్బంది అవుతుంది భక్తులకి, రావడానికి ఇబ్బంది అవుతుంది. దారి లేదు మాకు. దారి కోసం కూడా మేము చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా మాకు శాంక్షన్ అయితే లేదు. గుడిని కొంచెం ఇదంతా రిపేర్ చేసుకుందాము, అంతా చీదు చీదుగా ఉంది, ఏమన్నా మహిళలు వస్తున్నారు కదా, వాళ్ళకి ఎంత ఇబ్బంది కలుగుతుంది అది ఆలోచించండి మీరు. ఎవరైనా కదా ఇంత నీట్గా ఉంటే మంచిగా వస్తారు. ప్రదక్షిణ చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది.
మీకు ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సాయం కావాలి?
మాకు తోవ కావాలి, ఫస్ట్ దారి కావాలి.
తోవ కాదు, మాకు డెవలప్ ఇవ్వండి ఫస్ట్.
మాకు గుడిని డెవలప్ చేసుకోవడానికి పర్మిషన్ కావాలి.
రైట్.